పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం, ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ తెలిపారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు యాభై వేల నుంచి లక్ష ఓట్ల మెజారిటీతో గెలుపు తథ్యమని, రాజశేఖరం గెలుపునకు అందరూ కలిసికట్టుగా పని చేశామని తెలిపారు. రాజశేఖరం గెలుపు ముందుగానే నిర్ణయమైందని అన్నారు. సంవత్సర కాలంలో రాష్ట్రంలో అన్ని రోడ్లు నిర్మిస్తామని తెలిపారు. గత ప్రభుత్వం ఐదేళ్లు కలెక్షనే ధ్యేయంగా పెట్టుకుని పనిచేసిందని అన్నారు. నా హయాంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పూర్తి చేస్తానని చెప్పారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధే ధ్యేయంగా పని చేస్తుందని తెలిపారు. నమ్మి ఓట్లు వేసిన ప్రజల ప్రజాభీష్టం మేరకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. పట్టణంలో వ్యాపారస్తులు ఆనందంగా వ్యాపారాలు చేసుకుంటున్నారని అన్నారు. ఉనికి చాటుకోవడానికి మీడియా సమావేశాలు పెట్టే వారి కోసం సమయం వృధా చేసుకోమని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి విజయం సాధిస్తారని తెలిపారు.
కూటమి తరపున నిలబెట్టడం జరిగింది. దానికి ఈరోజు మార్నింగ్ నుంచి పోలింగ్ జరిగిన తీరు ప్రజలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, మాస్టర్లు అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాలు ఏమీ పని అవ్వలేదు, ఇప్పుడే పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి యొక్క ఆసరాన్ని కూడా నమ్మి రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మరి అందరూ కూడా ఇవాళ వన్ సైడ్ గా ఓట్లేశారని చెప్పొచ్చు. దాదాపుగా మరి ఇక్కడ చెప్తే నాకు తెలిసి మా క్యాండిడేట్ పేరాబత్తుల రాజశేఖర్ గారు యాభై వేల నుంచి లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గే అవకాశం కనబడుతూ ఉంది మొత్తం ఉభయ గోదావరి జిల్లాల మీద. మరి అలాంటి ఎలక్షన్ జరిగిందని చెప్పండి ఏమాత్రం అతిశయం లేదు. మేము పొద్దున్నుంచి ఇక్కడే కూర్చున్నాం, నేను కానీ, మా బాబ్జీ కానీ, కూడా తాతాజీ గారు కానీ, మా మిత్రులు, మా మాజీ కౌన్సిలర్స్, మరి వీర మహిళలు, తెలుగు మహిళలు అందరూ అందరూ కూర్చుని ఉమ్మడిగా మరి ఏమాత్రం తారతమ్యం లేకుండా గెలుపులో అందరూ కూడా చాలా కృషి చేశాం. మరి ఈ గెలుపు మన సునాయాసంగా గెలుస్తాం అని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. చాలా కాన్ఫిడెంట్ గా మెజార్టీ లెక్కేసుకోవాలి తప్ప గెలుపు అనేది డిసైడ్ అయింది. అంటే ప్రజల విశ్వాసం సంపాదించింది ప్రభుత్వం. ఇవాళ గడిచిన ఏడు ఏడు నెలల్లో సంవత్సర కాలంలో అన్ని రోడ్లు వేస్తాం. సంవత్సర కాలంలో ఛాలెంజ్. ఇప్పుడు ఏదో శాసనసభ్యుడు, ఏదో మాజీ శాసనసభ్యుడు చెప్పాడు, ఐదు సంవత్సరాలు ఇంట్లో పడుకుని కలెక్షనే ధ్యేయంగా పెట్టుకున్న వ్యక్తి మాట్లాడితే అతను కూడా కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను ప్రజా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా మరి పనిచేస్తా ఉన్నాను. ఈరోజు క్రికెట్ గ్రౌండ్ చేస్తా ఉన్నా సొంత డబ్బుతో, విరాళాలు వసూలు చేసి జనం జనం వాళ్ళ అంతరాలు వచ్చి నాకు మేము చేద్దామని చెప్పి నాకు సహకరిస్తా ఉన్నారు. ఇండోర్ స్టేడియం చేస్తా ఉన్నాం. నెక్స్ట్ టార్గెట్ స్విమ్మింగ్ పూల్. ఈ మూడు మా టైంలో మాణిక్యాలరావు గారు, నేను నేను చైర్మన్, ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఓపెన్ చేసి కావాలని అవన్నీ కూడా చేయకుండా ఇలా ఆపేశారు. అవన్నీ పాడైపోతున్నాయి. చాలా డబ్బులు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఆ డబ్బుని ఉపయోగంలో తీసుకొస్తాకే మా అవస్థలు మేము పడతా ఉన్నాం. ఎక్కడ కూడా రోడ్డు మీద గొయ్యి కూడా పోడ్చగలే నువ్వు మా గురించి మాట్లాడుతావు. నువ్వు శాంక్షన్ చేయించాను, నేను శాంక్షన్ నేను శాంక్షన్ చేయించాను. సెకండ్ సంబర్ ట్యాంక్ నువ్వేం చేసావు? దానికి డబ్బులు పెడితే పారిపోయాడు కాంట్రాక్టర్. మళ్ళీ పిలిపించుకొని నేను మళ్ళీ అది నేను నా టైంలో పూర్తి చేస్తాను. నేను రోడ్డుకు వచ్చినట్టు మాట్లాడొద్దని చెప్తున్నాను.
నీకు నోటికొచ్చాడు మాట్లాడితే ఇంకా డెప్త్కి వెళ్ళి మాట్లాడవలసి ఉంటుంది. నేను అసలు ఇంకోటి గురించి పట్టించుకుంటా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా ఉన్నా. నాకు ఇరవై నాలుగు గంటలు రోజుకు ఒక కొబ్బరి కొట్టాలి, రోజుకు ఒక ఓపెనింగ్ అవ్వాలి, ఒక రోడ్డు అనేది నా ధ్యేయం. అలా అయితేనే కానీ ఐదు సంవత్సరాలు ఏదైతే మైనస్ అయ్యామో, ఈ తాడేపల్లిగూడెం ప్రజలు కోల్పోయారో దాన్ని తిరిగి మళ్ళీ మనం మన మళ్ళీ ఈ ప్రజలకు ఇవ్వాలంటే నమ్మి మనకు ఓట్లు వేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల అభిష్టం మేరకు ఈ కూటమి పనిచేస్తా ఉంది, నిజాయితీగా పనిచేస్తా ఉంది. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటున్నాడు, సామాన్యుడు కొట్లు కట్టుకుంటా ఉన్నాడు, అన్ని చోట్ల రోడ్లు వేసాం, వ్యాపారస్తులు ముట్టుకునే వాళ్ళు లేడు, ఎవరు వ్యాపారం వాళ్ళు హ్యాపీగా చేసుకుంటున్నారు. కాబట్టి దీని మీద పెద్ద మీరు ఏం మాట్లాడినా జనం నమ్మి పరిస్థితి లేరు. కాబట్టి ముందుకు చాటు కోసం కోసం ప్రెస్ మీట్లు పెట్టినా నీకు మళ్ళీ టైం మాకు అనవసరంగా మీకోసం మా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. కాబట్టి మరి ఈ రోజు ఈ గెలుపులో మనందరూ పాత్రధారులే. నిజంగా కూడా ఎంతమంది పనిచేశారంటే కొన్ని వందల మంది కార్యకర్తలు రోడ్లెక్కి మళ్ళీ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీని గెలిపించడానికి, రాజశేఖర్ గారిని గెలిపించడానికి నవ్వుతో నా భవిష్యత్తు మళ్ళీ ఇలాంటి ఎలక్షన్ జరుగుతుంది.